Power star Pawan Kalyan ప్రస్తుతం త్రివిక్రమ్ శ్రీనివాస్ దర్శకత్వంలో సినిమా చేస్తున్న సంగతి తెలిసిందే. ఇప్పటికే మేజర్ పార్ట్ షూటింగ్ పూర్తి చేసుకున్న ఈ సినిమా యూనిట్ పాటల చిత్రీకరణ కోసం బల్గేరియా వెళ్ళింది. అయితే ఎప్పుడూ తన సినిమా షూటింగ్లకు ఫ్యామిలీ మెంబర్స్ ను తీసుకెళ్లడానికి ఇష్టపడని పవన్ ఈసారి మాత్రం తన ముగ్గురు పిల్లలను వెంట పెట్టుకుని బల్గేరియా వెళ్లారు. Renu Desai పిల్లలు అకీరానందన్, ఆద్యాలతో పాటు అన్నా లెజినోవా కూతురు పోలెనాలను కూడా తనతో పాటు బల్గేరియా తీసుకెళ్లాడు పవన్. బల్గేరియా నుండి హైదరాబాద్ తిరిగి వచ్చిన సమయంలో ఎయిర్పోర్ట్ లో మీడియా కెమెరా కంటపడ్డారు వీరందరూ. పవన్ తో అకీరా, ఆద్య ఉన్న ఫోటోలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి. ఈ ఫోటోలలో పవన్ తో పాటు ఉన్న భార్య అన్నా లెజినోవా కూడా ఉన్నారు. పవన్ వరుసగా సినిమాలకు కమిట్ అవుతుండటంతో పాటు కంటిన్యూస్ గా పవన్ సినిమాలకు కమిట్ అవుతుండటంతో పాటు త్వరలో రాజకీయాల్లోనూ బిజీ అవుతారని భావిస్తున్న పవర్ స్టార్ పిల్లలతో ఎక్కువ టైం గడిపేందుకు వెంట తీసుకెళ్లాడని చాలా మంది ఫ్యాన్స్ భావిస్తున్నారు. అయితే ఈ ఫోటోలలో లిటిల్ పవర్ స్టార్ అకీరా నందన్ ను చూసి ఫ్యాన్స్ ఎంతో ఖుషి అయిపోతున్నారు. ఎందుకంటే పద్నాలుగేళ్ల అకీరాలో ఇప్పుడే హీరో ఫీచర్ కనిపిస్తున్నాయి. ఇక మెగా ఫ్యామిలీ నుంచి మరో హీరో ఎంట్రీ ఖాయమని అందరూ ఊహించేసుకుంటున్నారు. పవన్ కన్నా ఎత్తు పెరిగిన అకీరా ఇప్పటికే రేణు దర్శకత్వంలో తెరకెక్కిన మరాఠీ సినిమాతో ఎంట్రీ కూడా ఇచ్చేశాడు. మరి ఫ్యూచర్లో తెలుగు ఇండస్ట్రీలో అకీరా పవర్ స్టార్ ని మించిపోయే తనయుడు అయిపోతాడేమో ఏమో.
Latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.